భువనేశ్వర్కి చెందిన దీనబంధు నాయక్ చాలా కాలంగా ఆటో నడుపుతున్నాడు. తనలాంటి డ్రైవర్లతో కలిసి అవసరంలో ఉన్న వారికి సాయపడాలని కొన్నేళ్ల క్రితం స్మార్ట్ సిటీ ఆన్లైన్ ఆటో అసోసియేషన్ను ప్రారంభించాడు. ఇరవై మందితో మొదలై పదివేల మంది సభ్యులకు చేరిన ఈ అసోసియేషన్ ద్వారా రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు నాయక్. అంబులెన్సులు అందుబాటులో లేనప్పుడు రోగులని, ప్రమాదాల బారిన పడిన వారిని ఆటోల్లో ఆసుపత్రికి తీసుకెళ్లేలా చూస్తున్నాడు. వికలాంగులకి, గర్భిణీలకు, పరీక్షలకు వెళ్లే విద్యార్థులకు ఉచితంగా సేవలు అందిస్తున్నారు. పేద రోగుల కోసం సభ్యులంతా విరాళాలు సేకరించి వైద్యం చేయించి మందులు కొనిస్తున్నారు. నిరుపేద వృద్ధులు తరచూ హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే వారి నుంచి ఏమీ ఆశించకుండానే తీసుకెళ్లి తీసుకొస్తుంటారు. కేవలం ప్రయాణికుల కోసమే కాకుండా తమ బృందంలోని వారు కష్టాల్లో ఉంటే కలిసికట్టుగా సాయం కూడా చేస్తున్నారు. ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన డ్రైవర్లు పిల్లల చదువులు ఆగిపోకుండా ఆ బాధ్యతను కూడా తీసుకుంటున్నారు ఈ అసోసియేషన్ సభ్యులు.